Welcome to APTodaynews. Visakhapatnam steel plant ను పూర్తి సామర్థ్యంతో నడపాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో 7 రోడ్ల జంక్షన్ వద్ద రాస్తారోకో కార్యక్రమం జరిగింది.
విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తే సహించం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అడ్డుకుంటాం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అడ్డుకుంటాం. విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా? విశాఖ ఉక్కును అమ్మేది ఎవడురా?
ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ steelplant ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ steelplant సొంత గనులు కేటాయించాలి. నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు. నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కును కాపాడాలి. విశాఖ ఉక్కును పరిరక్షించాలి.
టీడీపీ ఇచ్చిన హామీలు అమలు చేయాలి. విశాఖ ఉక్కు టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం కట్టుబడాలి. విశాఖ ఉక్కు పరిరక్షణకు టీడీపీ ప్రభుత్వం కట్టుబడాలి. విశాఖ ఉక్కు పరిరక్షణకు టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం కట్టుబడాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పరిరక్షించాలి. విశాఖ ఉక్కును పరిరక్షించాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు కాపాడాలి.
ఫోన్ ఆడియో పెట్టు.
విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ పరిరక్షించాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడాలి.
విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తే సాయంతో, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తే సాయంతో, విశాఖ ఉక్కును కొనేది ఎవరురా? విశాఖ ఉక్కును కొనేది ఎవరురా? విశాఖ ఉక్కును కొనేది ఎవరురా? విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కుకు ప్రైవేటీకరణ కేటాయించాలి.
visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పరిరక్షించాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ రద్దు చేయాలి.
నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాలు. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. ప్రభుత్వ రంగ సంస్థలను పరిరక్షించాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. visakhapatnam స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు
సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే సహించం. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే సహించం. విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తే సహించం. విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించాలి. విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలి.
గత 5 సంవత్సరాలుగా అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నది. అయితే కార్మికులు పెద్ద ఎత్తున పోరాటం చేయడం ద్వారా దాన్ని కాపాడుకుని ఉన్నారు. ఇప్పటికైనా ఆ ఫ్యాక్టరీని రక్షిస్తామని చెప్పేసి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వచ్చి మొన్న visakhapatnamలో పర్యటించి చెప్పారు. కానీ దానిపైన పన్నెత్తి మాట కూడా ఆడటం లేదు. steelplant ప్రభుత్వ రంగంలో నడపడానికి మేము కట్టుబడి ఉన్నాం, దానికోసం మేము నిలబడతామని చెప్పినటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, అలాగే వైసీపీ కానీ ఎక్కడా దానికోసం ఒక మాట కూడా ఆడటం లేదు. visakhapatnam స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించి ప్రభుత్వ రంగంలోనే దాన్ని నడిపించాలా, అలాగే దాన్ని శైలిలో విలీనం చేయాలా, అలాగే దానికి నిధులు కేటాయించి ఫ్యాక్టరీ నడపాలా. దాంట్లో ఇప్పటికే రిటైర్ అయిన స్థానంలో కొత్తగా ఉద్యోగాలు ఇచ్చి పూర్తి సామర్థ్యంతో visakhapatnam స్టీల్ ప్లాంట్ నడిపించాలని జరుగుతున్న పోరాటానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ నిరసన కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని చెప్పి తెలియజేస్తాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైరిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో రాస్తారోకోలు చేయాలని చెప్పి ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రులకు అని చెప్పి 32 మంది ఆత్మ బలిదానాలు, ప్రాణ త్యాగాలతో సాధించుకున్నటువంటి visakhapatnam స్టీల్ ప్లాంట్ ని ఈరోజు మొక్కలోనే తుడిచివేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం 5,000 కోట్లు పెట్టుబడి పెడితే ఈరోజు 58,000 కోట్ల వరకు కూడాను డివిడెండ్ రూపంలో కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలో visakhapatnam స్టీల్ ప్లాంట్ చెల్లించింది. అలాగే ఈరోజు సొంత గనులు కేటాయించకుండా visakhapatnam స్టీల్ ప్లాంట్ ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు మన రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి మేము అధికారంలోకి వచ్చినట్టయితే steelplant ప్రైవేటీకరణ అడ్డుకుంటామని చెప్పి ప్రకటన చేశారు. ఈ రోజు కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి steelplant ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకునే దాంట్లో వైఫల్యం చెందారు. అందుకనే దొందు దొందనే పద్ధతిలో బీజేపీ కానీ అలాగే టీడీపీ జనసేన కూటమి కానీ steelplant ప్రైవేటీకరణకి వంత పాడుతున్న నేపథ్యంలో మీ తాలూకా నిర్లక్ష్య వైఖరి నిరసిస్తూ ప్రజలందరికీ కూడా మీ తాలూకా వ్యవహారం బట్టబయలు చేయడానికి ఇప్పటికైనా స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేసి పూర్తి సామర్థ్యంతో నడపాలని డిమాండ్ చేస్తున్నాం. 3 బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రం ఈరోజు ఉత్పత్తి ఉందంటే 50% ఉత్పత్తిని ప్రభుత్వం కుంటుపరిచేసి స్టీల్ ప్లాంట్ని చవకగా కార్పొరేట్లు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి steelplant పరిరక్షణ కోసం చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఉద్యమాన్ని పోరాటాలు చేస్తామని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.